హాయ్ అండి, అందరూ బాగుండారా? నేను మీ వరుణి. నేనైతే చాలా బాగుండాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఫస్ట్ వీడియోస్ చేస్తా ఉంటే వరు అప్పు అనే ఛానల్లో మళ్ళా కొంచెం పర్సనల్ ప్రాబ్లం మళ్ళా వీడియోస్ చేయలేదు నేను. నా కూతురు లక్ష్మీశ్రీ 6 పోతా ఉంది,
Sixth standard.
6 standard పోతా ఉంది, మరి 6 పోతా ఉంది. నా కొడుకు 1.5 సంవత్సరము, ఇంకా చిన్నోడు. మాట్లాడు.
Hi, hello everybody. My name is Lakshmi Shri. మాట్లాడుమా మాట్లాడుమా.
My name, hi everybody, my name is Lakshmi Sri. మాట్లాడమ్మా.
మళ్ళీ ఇంకేం సంగతులు? అంతేనా? బాయ్.
అంతేనా? కుదిరితే కప్పు కాఫీ.
ఏంటిది? నాకేంటిది అంటున్నాను.
Hi, hello everybody. My name is Lakshmi Shri. Today I'm showing for you drawing. This is my drawing. చూడండి.
పాప డ్రాయింగ్లు వేసుకొని నా కూతురు పాప కాసులు సంపాదించుకొని మమ్మల్ని సాకుతా ఉంది పాపం.
చూడండి, నేను ఎంత కష్టపడి చేశాను.
ఎవరు దిగులు పడద్దన్న నా కూతురు డ్రాయింగ్ చూసి.
చూడండి, బాగుంది కదా?
బాగుంది. ఎవరు నా డ్రాయింగ్ నేర్చుకోవాల్సి ఉంటే నా కూతురు దగ్గరికి వచ్చి డ్రాయింగ్ నేర్చుకుంటా, డ్రాయింగ్ క్లాస్ పెట్టుకుంటుంది. బాగుంది. ఇది చంద్రముఖి. ఇది వచ్చేసి ఇదా, ఇదేమో నాకే తెలియదు, మీకేమన్నా తెలిసింటే చెప్పండి. ఇదమ్మా డ్రాయింగ్, ఇదో ఇదేమన్నా ఏం డ్రాయింగ్ అనేది మీకు ఎవరికైనా తెలిసింటే చెప్పండి, నాకైతే తెలీదు. ఇది వచ్చేసి చంద్రముఖి.
కాదండి, ఇది గాడ్ సరస్వతి.
సరస్వతి, సరస్వతి కన్నా ఇప్పుడు కానీ చూస్తే ఉడికిస్తుంది.
ఇది క్లాక్ వచ్చేసి, ఇది క్లాక్ చూడండి, బాగుంది కదా? ఇది వచ్చేసి టేబుల్, బుక్స్, పెన్సిల్స్ అవన్నీ ఉన్నాయి.
పాప మీ బొమ్మ మబ్బులో గీసింది, మొగమేం లేదు, ఇది తలకాయ ఎంతే ఉంది.
కాదండి, ఇది వెనక తిరిగి ఉంది, అందుకోసం రాశాను.
ఎట్టుంది డ్రాయింగ్?
మరి ఇది వచ్చేసి కొంచెం డిజైన్ ఉంటుంది అని ఫ్యాషన్ గా రాశాను.
పాపమా ఇంకేమన్నా దీంట్లో మూతి పగిలేసింది, మూతి లేదు పాపము. ఈ కరోనా టైంలో గీసిండేది బొమ్మ.
మరి ఇది మైక్ పెట్టుకోనేది ఫ్యాషన్ గా రాశాను. మరి ఇది వచ్చేసి డోరామ్యాన్. చూడండి, బాగుంది కదా?
చాలా బాగుంది.
చాలా కష్టంగా రాశాను. ప్లీజ్ లైక్ చేసుకోండి.
బాగుంది. నా కూతురు పాపమా డ్రాయింగ్ వేసి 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 పాపమా ఒక్కొక్క డ్రాయింగ్ కి ఎంతెంతో లక్ష రూపాయలు సంపాదిస్తుంది. ఎత్తి బీరులో పెట్టే కూడా జాగా లేదు.
చూడండి,
ఇదేమి ఇదే గురుమా లేదంటే గాడిదే
ఇది వచ్చేసి హార్స్.
గాడిద.
చూడండి, బాగుంది కదా?
బాగుంది. నీకట్టే మళ్ళా వీడియోస్ స్టార్ట్ చేశాను. అందరూ నాకు సపోర్ట్ చేస్తారు అనుకుంటా ఉన్నాను. మీ ఫ్యామిలీలో ఒకరు
సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఇప్పుడు పనికి పోతా ఉంటాను, హాస్టల్లో భోజనం చేసేకపోతాను. ఒక 8th 9th 10th వాళ్ళు ఉంటారు హాస్టల్లో. ఒక 40-50 జనం దాకా ఉంటారు. వాళ్ళకి భోజనం చేసేకపోతాను. పొద్దున్నే, సాయంత్రం, మధ్యాహ్నము భోజనం చేసేది. పొద్దున్నే వచ్చేసి ఏమైనా టిఫిన్ చేస్తాను. పొద్దున్నే లేస్తానే పాలు చేస్తాను, పాలు కాంచేస్తాను పిల్లలకి. పాలు తాగేసి వాళ్ళు వెళ్ళేసి బ్రష్ చేసుకుని స్నానం చేసుకొని వచ్చే లోపల టిఫిన్ చేస్తాను. ఏదైనా టైం టేబుల్ మేము ప్రిన్సిపల్ మేము టైం టేబుల్ ఇచ్చింది అనమాట. టైం టేబుల్ ప్రకారము ఏ టిఫిన్ ఉంటే ఒకరోజు టమాటా బాతు
మా హాస్టల్లో టమాటా బాత్ అంటే బిర్యానీ తర ఉంటుంది, ఎందుకంటే ఎంత బాగుంటుంది
చెప్పు. అట్లేం లేదు, అందరికీ ఇష్టము టమాటా బాత్ అంటే. ఎప్పుడు వారానికి 2 కితాలు 3 కితాలు కానీ టమాటా బాత్ చేయంటే
టమాటా బాత్ అంటే ఫెస్టివల్ లాకంటే మాకు.
అంటారు. అందుకని నాకు అట్లా చెప్తాను. ఇది ఒక దినము చిత్రాన్నము, ఒక దినము టమాటా బాతు, ఒక దినము ఉప్పిట్టు కేసరి బాతు, ఒక దినము ఇడ్లీ, అట్లా దినానికి ఒక వెరైటీగా టిఫిన్ ఉంటుంది. వాళ్ళ పిల్లలంతా వెళ్ళేసి బ్రష్ చేసుకుని స్నానం చేసుకుని రెడీ వస్తారు. ఒక 7:30 8 కంతా టిఫిన్ చేసేస్తాను. టిఫిన్ అయ్యాక వస్తారు. మమ్మీ నన్ను ఇక్కడ అంతా మమ్మీ అని పిలుస్తారు. అంటే అలా అంతా ఏం పిలిచలేదు, మమ్మీ అంటారు. మమ్మీ టిఫిన్ అయిందా అంటారు.
ఎందుకంటే చాలా ఇష్టము.
అయిందంటే
ఇప్పుడు 10th అంతా వెళ్ళిపోయినప్పుడు చాలా ఏడ్చారు మా అమ్మగారు.
టిఫిన్ అయింటుంది, టిఫిన్ చేసుకుంటారు, స్కూల్కి వెళ్ళిపోతారు. తర్వాత మధ్యాహ్నం ముద్ద, చారు, రసం, రైస్ చేస్తాను. నాకు ఒక హెల్పర్ ఇచ్చిండారు నాకు సపోర్ట్గా. ఏదైనా తరకారీ కట్ చేయించేది, పాత్రలు కడిగిచ్చేది, షిఫ్ట్ వచ్చేది ఇట్లా చేస్తారు. నేనైతే భోజనం చేసేది మాత్రం నేను ఒకటే చేస్తాను. తర్వాత మధ్యాహ్నం 12:30 అట్లా 12:15 12:30 అట్లా భోజనంకి వస్తారు. భోజనంకి వస్తే మళ్ళీ వాళ్ళకి వడ్డించేది అంతా మేమే. ఇక్కడ హాస్టల్లో ఉండేవాళ్ళంటే టోకన్స్ ఏం తీసుకోరారు. హాస్టల్లో లేకుండా వేరే అవతల సైడ్ ఇంకా పిల్లలు ఏమన్నా ఒక
అంటే పీపుల్స్ మాత్రం కావాలి.
టోకెన్ తీసుకొని వస్తారు. టోకెన్ తీసుకొని వాళ్ళకి రైస్ పెట్టేదన్నమాట. నేను ముందు వీడియోస్ చేస్తా ఉంటే మళ్ళీ స్టాప్ చేసేసింది, కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల స్టాప్ చేసింది. మళ్ళా వీడియోస్ చేద్దాం అనుకుంటా ఉంటాను. అప్పుడే ఎలా మీరు సపోర్ట్ చేస్తారో ఇప్పుడు కూడా అలా సపోర్ట్ చేసి మీ ఫ్యామిలీ లాగా, మీ ఫ్యామిలీలో
సపోటా ఫ్రూట్. మా నాన్నగారి పేరు వచ్చేసి నాగరాజప్ప.
మాకి
మా డాడీ వచ్చేసి డ్రైవర్ గా పనిచేస్తా అంటారు. ఈ రోజు స్కూల్ వ్యాన్ పోతున్నాడు.
స్కూల్ వ్యాన్
కొన్ని రోజులు ఇంకా సెలవులు ఇచ్చినారు.
ఇప్పుడు రజాలు ఇచ్చిండారు, 2 నెలలంతా రజాలు ఇచ్చిండారు అని
సెలవులు.
సెలవులు అని చెప్పాలంటాము, సెలవులు ఇచ్చిండారు.
ఎడ్యుకేషన్ అంటే మాత్రం చక్కగా ఉంటుంది. ఈత చదువుకునే వాళ్ళు మాత్రం, ఈత చదువుకునే వాళ్ళు మాత్రం చాలా గొప్ప స్థాయిలో ఉన్నారు. అందుకని మేము ఇక్కడ పోతాం.
బేర్త చదువుకుండే వల్ల అట్లుంటాను. అట్లేం లేదు, మనం యాడ చదివినా మనం చదివే చదువు మీద డిపెండ్ అయింది. మనమే యాడ చదివిండాము అనేది ముఖ్యం కాదు, మనం ఎట్లా చదువుతా ఉండము, ఎంత తలపెట్టి చదువుతా ఉన్నాము, మనం చదివింది మనకి ఎట్లా తలకెక్కుతా ఉంది అనేది ముఖ్యము. నా కూతురు ముఖ్య తమాషా చెప్తాము. తర్వాత
వేరే స్కూల్ అన్నాక
సాయంత్రం వచ్చేసి స్నాక్స్ ఏమైనా చేస్తాము. ఒక దినం అవలక్కి, ఒక దినం బొరుగులు, ఒక దినం రౌండ్లు, ఒక దినం
రవ్వ ఉంటే సూపర్ ఉంటుంది. ఒకే కిత మా అమ్మ దగ్గర చూడండి, చక్కగా తింటుంది.
రౌండ్లు, అట్లా దినానికి ఒకటి వెరైటీ చేస్తాము. స్నాక్స్ వచ్చేసి 4 గంటలు, 4:30 అట్లా వస్తారు చిన్నోళ్ళు. వాళ్ళకి స్నాక్స్ తీసుకొని వెళ్ళిపోతారు. మళ్ళీ సాయంత్రం అట్లే భోజనానికి రెడీ చేస్తాము. సాయంత్రం వచ్చేసి అన్నము, చారు, రసము, మజ్జిగ ఇట్లా ఉంటుంది. సాయంత్రం వచ్చేసి 7:30 8 గంటలకి భోజనానికి వస్తారు.
మాకు ఈడే ఇల్లు ఇచ్చేస్తున్నారు, అందుకని మేము కూడా ఈడే ఉన్నాము.
అవును, మాకు కూడా
అంటే కొంచెం
ఫస్ట్ మేము అక్కడ ఫస్ట్ బాడిగింట్లో ఉంటుంది. మళ్ళీ నీకు తక్కువ పనికి వచ్చిండాము కదా, అందుకని మాకు
కొంచెం కష్టమవుతుంది. మేము అడిగితే వాళ్ళు ఈడే ఉండొచ్చు, మీరు ఏం చేయలేదు అని చెప్పి, అందుకోసం మేము కూడా ఈడే ఉన్నాము.
అందుకే తక్కువ తన ఇల్లంతా ఇచ్చిండారు మాకు. పెద్దగా ఉంది ఇల్లు, ఒక రూము, హాలు, కిచెన్ ఇట్లుండాలి. పెద్ద పెద్ద ఇల్లు ఇచ్చిండారు. ఫ్యామిలీ అంతా ఈడే ఉంది.
ఇప్పుడు మీరు చూసేది ఇది రూము.
రూమ్ లో కూర్చొని చేస్తాను. హాల్లో మా అమ్మ, నా తమ్ముడు, మా యజమాని అందరూ ఉండారు. మేము మాత్రం ఇటు వచ్చేసి రూమ్ లో వచ్చేసి వీడియో చేస్తాము.
ఎందుకంటే వాళ్ళు మాట్లాడలేరు, వాళ్ళకే సిగ్గు అనమాట. నాకు వచ్చేసేస్తారు.
ఇది అట్లా నేను ఇంత పనికి వచ్చేసి 6 నెలలు అవుతా ఉంది. 6 నెలలు ఇంకా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఎలాంటే నాకు ఫస్ట్ లో కొంచెం నేనైతే ఆడ భోజనం చేసేకపోతా ఉండదు. ఫస్ట్ స్టార్టింగ్ ఈతకు వచ్చింది భోజనం చేసేదానికి కొంచెం దిగులైంది నాకు. ఇంత జనంకి
70.38 ఫస్ట్.
ఇంత జనంకి ఎట్లా భోజనం చేసేది, నన్ను ఇంకా అవుతుందా, అది నా కొడుకు పేరు అప్పుడు సంవత్సరం బిడ్డ అంతే, ఒక ఏడాది అంతే అయింది.
చాలా చిన్నోడు అనమాట
అవి ఇంత చిన్న బిడ్డ వేసుకొని నేను ఇంత చేస్తానా అవుతుందా అని చాలా దిగులైంది.
వాడు. చాలా ట్రీట్లు
తనను మా యజమాని వండుకొని వద్దు, ఇంకా ఇప్పుడు ఇంకా కొడుకు ఇంకా ఏడాది అంతే కదా, ఇంకా చిన్నోడు, ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు అయిపోయి అప్పుడు పోదువు అని చెప్తాను. నేనే పాపం మా యజమాని కష్టం, పాపం ఒకడే కష్టం పడి ఎంత అని చేసి పాపం అని చెప్పి పని
కొంచెం హెల్ప్ గా తోడైంది.
కొంచెం హెల్ప్ చేద్దాము అని నేను కొంచెం కష్టం పడితే నేను కొంచెం సంపాదిస్తే పాపం మా వాళ్ళకి కొంచెం హెల్పింగ్ గా ఉంటుందని పని పోవాలని అనుకుంటున్నాను. డిసైడ్ అయిపోతుంది పని పోలే ఏమన్నా చేసి అనుకునేసి కొంచెం పరిచయం ఉండే వాళ్ళ దగ్గరే చెప్తుంది, అక్క ఏమన్నా పని ఉంటే చెప్పండి నేను పనికి పోతాను అని చెప్పింది. ఆ యొక్క వచ్చేసి యాదో స్కూల్లో పని ఉంది పోతావా అని చెప్పింది. పోతానని చెప్పింది. మళ్ళీ అయితే వచ్చేసి స్కూల్లో అడిగింది ప్రిన్సిపాల్ మేము అనుకుని ఇంత చిన్న బిడ్డ ఉన్నారు కదా నీకు ఎట్లా చేస్తావా అని అడిగింది.
అందరూ చెప్పేవారు నీ చేత అయ్యలేదు నువ్వు వెళ్ళిపో.
అప్పుడు అందరూ తిట్టరు నన్ను, ఇంత చిన్న బిడ్డని ఎత్తుకొని వచ్చిండవు నీకేం తెలుసా, ఇంకా 2 నాళ్ళు ఇంట్లోనే ఉండొచ్చు కదా అని చెప్పి, ఆపరేషన్ వేరే అయింది అని చెప్పి. కాకపోతే ఆయన మేడం కొంచెం నా కష్టం కొంచెం అర్థం చేసుకుంది ప్రిన్సిపల్ మేము. సరే ఆ ఇంటి చిన్న బిడ్డని నువ్వు తీసుకొచ్చిండావంటే నీకు ఎంత కష్టం ఉంటుంది నేను అర్థం చేసుకుంటాను, పర్వాలేదు చేస్తుంది కొన్ని కొన్ని దినాలు, మళ్ళీ నీకు సమాధానం అయితే మీ ఫ్యామిలీ అయితే షిఫ్ట్ అయిపోవచ్చు, మళ్ళీ మీరు కంటిన్యూ చేసుకోవచ్చు, లేదో నీ కూతురు లాదో అయ్యలేదు నా వల్ల అంటే తర్వాత మళ్ళీ ఏమో మాట్లాడుకుని జరిగింది అని చెప్పింది. ఓకే అని చెప్పేసి వచ్చాను. ఫస్ట్ రోజు వచ్చి ఫస్ట్ ఆ యొక్క ఉంది, ఫస్ట్ వంట చేస్తా ఉంది. వచ్చేసి నేను పొద్దున్నే ఒక 5కు 6కు అట్లా రావాలా వస్తే అవుతుంది అని చెప్పింది. సరే వస్తాను అని చెప్పాను. నా కొడుకైతే అప్పుడు ఒక ఏడాదంతా పాపము 5 గంటలకే లేసేసి పిల్లలకి రెడీ చేసుకొని ఇంట్లో నా కూతురికి మా హస్బెండ్కి అందరికి భోజనం చేసి పెట్టేసి నేను రెడీ చేసి 5కి 5:30 6కంతా స్కూల్ దగ్గరికి వస్తుంది. వచ్చేస్తే ఆ యొక్క ఫస్ట్ దినం కదా, నాకైతే భోజనం చేసేది అంత రూఢి లేదు. ఫస్ట్ దినం పులోగరి చేయమని చెప్పింది మేడం టిఫిన్ కి. వచ్చి పాలు కానీ తీసుకుని చిన్నోళ్ళకంతా వాళ్ళంతా వచ్చేసి ఎవరు కొత్తగా ఉండరు అని చెప్పి అడిగిరి, ఇట్లా కొత్తగా వచ్చింది అని చెప్పింది. సరే ఆంటీ మీరేం దిగుపడద్దండా, మేమంతా
పులిహోర నా ఫేవరెట్ చాలా పులోగరి.
2 బాక్సులు తింటుంది. సరే ఆంటీ మీరేం దిగులు పడద్దండా, ఇంత చిన్న బాబుని ఎత్తుకొని వచ్చింటారు కదా, మేము హెల్ప్ చేస్తాం, మీకు ఏదైనా హెల్ప్ కావాల్సి ఉంటే మమ్మల్ని అడగండి అని చెప్పినారు. సరే బాబు అని చెప్పింది. కాకపోతే పాలు చూస్తే నాకైతే దిగులు దిగులుగా ఉండే, అంటే నన్ను అంత జనంకి ఎప్పుడు భోజనం చేయలేదు అనమాట. ఎవరు చేసిండ్రు, ఎందుకంటే మన ఇంట్లో ఎవరో ఇద్దరు ముగ్గురు 5 జనం అంటే ఆతకి జాస్తినే, వాళ్ళు చేసుకునేదే మనకి ఎంతో టైం పడుతుంది. వీళ్ళకి 40-50 జనంకి చిన్నోళ్ళే 40 జనం 50 జనం ఉంటారు.
అందుకని నేను కూడా హెల్ప్ చేస్తున్నాను.
దాంట్లో టీచర్స్ వాళ్ళకి వాళ్ళు డ్రైవర్స్ క్లీనర్స్ అందరూ టోటల్ అంతా 100 జనం 150 జనం అట్లా ఉంటారు, 150 జనం ఉంటారు. అందరికి చేయాలని మళ్ళీ పద్దున పులోగిరి చేస్తుంది. అది పాత్రలో నాకు ఎప్పుడు కుక్కర్లో చేసి చేసి అలవాటు.
చాలమ్మా.
ఆ రోజు పాత్రలో చేయాలి, కుక్కర్లో చేయాలంటే అంత జనం అయ్యదు, అట్లా కుక్కర్లు లేవు అని చెప్పి పాత్రలో చేసింది. నాకైతే అందాజు తెలియదు. పులోగిరి ఎట్లా చేసిందంటే బిజీ బెల్లబాటు చేసింది. మళ్ళీ అందరూ చిన్నవాళ్ళు పాపం అర్థం చేసుకుంటూ ఫస్ట్ దీన్ని కదా అంటే పర్వాలేదు అడ్జస్ట్ చేసుకుంటాము, నెక్స్ట్ ఇంకా బాగా చేయండా, నేర్చుకొని ఆ చేత చెప్పించుకొని ఫస్ట్ మీకన్నా ఫస్ట్ వస్తాను కదా చెప్పించుకొని చేయండి అని చెప్పింది. సరేలే అనుకుని నాకైతే చాలా దిగులైంది నాకు.
ఆయమ్మ ఫస్ట్ చాలా దిగులు పడిపోయింది,
ఇంకో ఇట్లా చేసింది కదా చాలా అన్నం నున్నగా అయిపోయింది. ఆ పులోగిరి కొంచెం కలిపేపటికే ఈ పులోగిరి నా లేదు బిసి బెల్లబాత లేదు పొంగల్లా ఏమీ అర్థం కాలేదు చిన్నోళ్ళకి. కొందరు అడ్జస్ట్ చేసుకుంటారు, కొందరు తిట్టుకుంటారు, ఏమన్నా అనుకోండి లే చెప్పేసి నేను ఏమి చేయలేదు.
కానీ వచ్చే వచ్చేగా చాలా నీట్ గా చేసేది. అట్లే టేస్ట్ కూడా సూపర్ ఉండేది.
అప్పటి నుంచి ఆ ఎక్క అట్లా చెప్పింది కదా, అప్పటి నుంచి అన్నం ఎట్లా చేయాలా, సాంబార్ ఎట్లా చేయాలా, జనంకైతే ఎన్ని బియ్యం వేయాలా అనేది అంతా అప్పుడు నేర్చుకుంటున్నాను. ఆ చేత పెట్టించింది. నాకు చిన్నోళ్ళు కూడా చాలా హెల్ప్ చేస్తా ఉంటారు పాపము. ఇది ఆయిసప్పు ఆయిసప్పు.
హాయ్, హలో,
ఇదండి నా కొడుకు, అవి చిన్నగా ఉన్నప్పుడు చేస్తాడు వీడియోస్. ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా అయిపోయినాడో.
హాయ్ చెప్పండి.
నువ్వు ఎంత తీట్లో పట్టే కాయలేదు, మీ ఇళ్ళలో కూడా ఇట్లే ఉంటారు బిడ్డలు.
హాయ్
ఆయిసప్పు నన్న ఆయిసప్పు గుండో ఆడ హాయ్ హాయ్ చెప్తా ఉన్నాడు మీకు.
హాయ్ చెప్పు. హాయ్. ఎంత ముద్దుగా అన్నారు కదండి, నాకైతే చాలా ఇష్టం.
తీట్లు అంటే తీట్లు. మళ్ళా వచ్చి ఆయ్ గుండు
అయ్యో,
అండి.
సంగతులు సరే, బాయ్.
ఇంకా
సబ్స్క్రైబ్ చేసుకోలేదు మాత్రం మర్చిపోకండి.
ఉండు మీ ఫ్యామిలీలో
ఒక అక్కగా తెలుసుకొని మా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
సబ్స్క్రైబర్స్ చేసుకోండి,
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మరి మా కామెంట్స్ ను కొంచెం కామెంట్స్ చేయండి.
మా కామెంట్స్ నాకు ఉంది లక్ష్మి. సరేనండి, నెక్స్ట్
సరే అండి, ఇంకేమండి సంగతులు అంతే కదా. సరే, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఉండు రుంచిపోద్ది అట్లా పెట్టుకోట్లా. సరే అండి, నెక్స్ట్ ఏమి ఫస్ట్ దినం ఏం చేసింది ఎట్లా అని చెప్తే కదా, మళ్ళీ నెక్స్ట్ డే ఇంకా ఏమేమి అయ్యా నేను మళ్ళీ చెప్తాను. మీరంతా సపోర్ట్ చేస్తారని అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే అప్పుడు నాకు మీరు చాలా సపోర్ట్ చేస్తారు, అందుకే ముందుకు వచ్చాను. ముందుకు వస్తుంది మళ్ళీ నా తమ్ముడు అక్క అప్పుడు వీడియోస్ చేస్తా ఉంటారు కదా, ఇప్పుడు కూడా అట్లే వీడియోస్ కంటిన్యూ చేయి అని చెప్తున్నాను. అందుకే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తే కంటిన్యూ చేస్తాను. సరేనండి, బాయ్. చెప్పు లక్ష్మి,
మరి లైక్ చేసేది మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేయాలి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్.